సో అట్లాగే ఈ బాలుడు ఇంత చిన్న వయసులో వాడికి 12 ఏళ్ళు లేదు, కేవలం ఉపనయనమైనటువంటి ఒక బ్రాహ్మణ దివ్య తేజస్సుతో కూడినటువంటి ఒక బ్రాహ్మణ కుమారుడు ఇంత చక్కటి నిర్ణయం తీసుకున్నాడు. శరీర ధ్యాసని పూర్తిగా వదిలేసి యమలోకానికి వెళ్ళిపోయాడు. సరే, యమలోకానికి వెళ్ళినప్పుడు అక్కడ యమలోకంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటో మనం ఈ మంత్రం ముందర ఒక నిమిషం చదువుకుని ఈ మంత్రం చదువుకుందాం. నచికేతుడు వెళ్ళినప్పుడు యమధర్మరాజు అక్కడ లేడు. ఈయన యమలోక అంటే మెల్లగా శరీరాన్ని పూర్తిగా ఉన్నటువంటి ప్రాణాలని విత్డ్రా చేసేసి జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థల నుంచి దాటిపోయి ఉత్త ఇక్కడ శరీరం కట్టెలాగా పడిపోతుంది, ఉండిపోతుంది. ఈ సూక్ష్మ శరీరము యమలోకానికి ప్రయాణమై వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేటప్పటికి అక్కడ యముడు ఆయన ఉండవలసిన ప్రదేశంలో అక్కడ లేడు. కనుక అతడు యముని భవనంలో 3 రోజులు వేచి ఉండవలసి వచ్చింది. యముడు లేడు, అక్కడ ఎవరు ఇన్ఛార్జ్. ఇప్పుడు మనం కూడా ఆశ్రమంలో కింద మీరు ఎవరన్నా వచ్చారు, వచ్చినప్పుడు గురువుగారు లేరు, లేరని చెప్పడానికి కూడా ఎవరో ఒకళ్ళు అక్కడ మనకు ఉండాలి. అట్లా ఉంటే ఆ గురువుగారు ఉన్నారా లేరా అని చెప్పి మనకు తెలుస్తుంది. ఈ యమలోకానికి వెళ్ళేటప్పటికి అక్కడ ఎవరు అతను యముడు లేడు, యముడి యొక్క ఇన్ఫర్మేషన్ చెప్పే ఇది కూడా ఎవ్వరు లేరు. ఆయన పాపం అట్లా నిలబడిపోయాడు యమలోకానికని. ఆ తర్వాతనే యమధర్మరాజు వచ్చాడు. అప్పుడు ఆయన మంత్రులు ఆయనతో నచికేతుడు వచ్చి వేచి ఉండడం గురించి చెప్పారు. అయితే సరే, యముడు లేడు, 3 రోజులు వీడు పాపం నిద్రాహారాలు లేవు, ఆకలి దప్పికలు. అసలు బ్రాహ్మణ కుమారుడు అంటే మనకి సూక్ష్మ శరీరానికి ఆకలి దప్పిక నిద్రాహారాలు అన్నీ ఉంటాయి, మనకి అన్నీ ఉంటాయి సూక్ష్మ శరీరానికి. సో వీడు అంటే ఎంత నిశ్చల స్థితికి వెళ్ళిపోయాడంటే ఇవన్నీ కూడా మర్చిపోయి యమద్వారం దగ్గర అక్కడ నిలబడి వేచి ఉంటున్నాడు అనమాట. అయితే వేచి ఉంటున్నప్పుడు అక్కడ యముడు ఇంతలకు 3 రోజుల తర్వాత యముడు వెనక్కి వచ్చాడు. వచ్చినప్పుడు ఆయన మంత్రులు ఏం చెప్పారంటే, ఆయన రాజు భటులు కానీ మంత్రులు కానీ ఆయన భార్య కానీ ఏం చెప్పారంటే, ఈ శ్లోకం మీరు చెప్పచ్చు. వైశ్వానరః ప్రవిశతి అతిథి బ్రాహ్మణో గృహాన్ తస్తైతాం శాంతి కుర్వంతి తస్యైతాం శాంతిం కుర్వంతి హర వైవస్వతోదకం. దాని ఫస్ట్ తాత్పర్యం చూసి తర్వాత ప్రతిపదార్థం. బ్రాహ్మణుడు ఒకడు అతిథిగా వచ్చినప్పుడు అగ్నిలాగానే ప్రవేశిస్తాడు. బ్రాహ్మణులని అగ్ని స్వరూపంగా భావించేవాళ్ళు. అదివరకు ఏంటంటే అసలు ఇతనిని వీళ్ళని బ్రాహ్మణులని భూసురులు అని పిలిచేవాళ్ళు. భూసురులు అంటే ఏంటి? భూమి మీద సంచరించేటటువంటి దేవతలు అని పిలిచేవాళ్ళు అదివరకు. ఎందుకని? ఈ బ్రాహ్మణుల చేతిలో మంత్రాలు ఉండేవి.
ఈ మంత్రాలు ఉండటం వల్ల అంటే అతనికి మంత్రము, యంత్రము, తంత్రము అన్నీ బ్రాహ్మణుడికి తెలిసి ఉండేది కాబట్టి ఈ దేవతలందరూ కూడా ఈయన చేతిలో ఉండేవాళ్ళు. ఈయన చెప్పినట్టుగా దేవతలు చేస్తూ మంత్రాధీనులు కాబట్టి ఈ దేవతలందరూ కూడా ఈ బ్రాహ్మణుల చేతిలో పనిచేస్తూ ఉండేవాళ్ళు, బ్రాహ్మణులు చెప్పినట్టుగా చేస్తూ ఉండేవాళ్ళు.
వాళ్ళు దేవతలు మంత్రాధీనులు.
అందుకనే ఈ బ్రాహ్మణులంటే కూడా అంటే పూర్తి సంఘంలో ఒక పెద్ద మర్యాద, ఒక గౌరవం, ఒక విధమైనటువంటి అతను చేసేటటువంటి తపస్సుకి ఎవరు ఆటంకం కలిగించేవాళ్ళు కాదు. అంటే ఒక బ్రాహ్మణుడు అక్కడి నుంచి నడిచి వెళుతూ ఉంటే అంత దూరాన మిగతా వాళ్ళందరూ నడిచి వెళ్ళేవారు. అంటే అదంతా నిజమే, మంచిదే. ఇప్పుడు అది అస్పృశ్యతగా అనుకుంటున్నారు, అది అస్పృశ్యత కాదు, అతనిలో ఉన్నటువంటి అగ్ని వేడిమి అటువంటిది. ఎందుకంటే మనము చూడండి, ఇవాళ పొద్దున మీకు ఒక విశేషం చెప్తాను. ఒక బోయేవాళ్ళు అనుకుంటాను, ఇద్దరు దంపతులు ముసలివాళ్ళు, వాళ్ళు కొబ్బరికాయ, అమ్మ మేము ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకుంటామని ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, సరే నాయన కొట్టుకోండి, మీ ఇష్టం, ఎక్కడ కొట్టుకుంటారు, బాబా దగ్గర 5 కొబ్బరికాయలు తెచ్చానమ్మా, 5 కొట్టుకోవాలన్నాడు. బాబా దగ్గర కొట్టుకోండి, కృష్ణుడి దగ్గర కొట్టుకోవచ్చు, లేదా ఇక్కడ నాగదేవత దగ్గర కొట్టుకోవచ్చు, నవగ్రహాల దగ్గర కొట్టుకోమని చెప్పాను నేను. అమ్మగారు మేము జర మా అన్ని తినేటోళ్ళము, మాకు మేము లోపలికి పోరాదు, మీరే కొట్టి పెట్టండి అన్నాడు అతను. పర్వాలేదు నాన్న తీసుకో అంటే అతను ఒప్పుకోలేదు, ఏమైనా సరే ఒప్పుకోలేదు. అంటే అది తప్పుగా మనం అనుకోకు, ఎందుకని అంటే అతను తను కొద్దిగా మలినముతో కూడి ఉన్నానని అతనికి తెలుసు కాబట్టి వద్దన్నాడు. అర్థమైందా? సో అది అందుకని బ్రాహ్మణులు ఎప్పుడూ కూడా మలినరహితంగా అగ్నితత్వం కలిగి ఉండేవాళ్ళు. అంటే ఎప్పుడు శుచి అయి త్రికాల సంధ్యని వారుస్తూ
అగ్ని యొక్క తత్వం ఏమిటి? ప్రతిదాన్ని దహించి శుద్ధిపరుస్తుంది,
శుద్ధిపరుస్తుంది. అలాగే బ్రాహ్మణుడు కూడా ప్రతి వ్యక్తిలో ఉన్నటువంటి చెడుని తీసేసి అతనిని ఒక మంచి వ్యక్తిత్వానికి, వికాసానికి తీసుకెళ్ళేటటువంటి మార్గం చూపిస్తాడు. కాబట్టి బ్రాహ్మణులని అగ్ని స్వరూపులుగా, అంటే అసలు ప్రకాశవంతులుగా చెప్పేవాళ్ళు.
ప్రకాశం
ఆయన నడుస్తూ ఉంటే ఎవరు అటు పక్కకి వెళ్ళేవాళ్ళు కాదు, దూరంగా వెళ్ళేవాళ్ళు. అట్లాగే ఆయనకి ఎదురొచ్చేవాళ్ళు కాదు. ఆయన నడుస్తూ వెళుతున్నప్పుడు చెప్పులు వేసుకుని ఎవరు ధరించేవాళ్ళు కాదు, తలకాయ వంచుకొని పక్కకి వెళ్ళిపోయేవాళ్ళు. సో ఏదైనా అతనికి అర్పణ చేయాలన్నా కానీ తీసుకొచ్చి అట్లా దూరంగా పెట్టేవాళ్ళు, తీసుకోమని ముట్టుకుంటూ ఇచ్చేవాళ్ళు కాదు. పాదాభివందనం కూడా దూరం నుంచి సాష్టాంగపరం చేసేవాళ్ళు. ఎందుకంటే ఇతని తపోశక్తికి భంగం చేయటానికి, అంటే చేస్తే వాళ్ళకి అది నష్టం కలుగుతుంది కాబట్టి దూరం నుంచే ఆశీర్వచనం తీసుకునేవాడు ఈ బ్రాహ్మణులు. సో ఇక్కడ వీడేమంటున్నాడు, బ్రాహ్మణుడు పావనుడు అంటే వైశ్వానరహ, అగ్నితో సమానమైనటువంటి వాడు. పావనుడు అంటే ఏంటి, అతనిలో ఏ బ్రాహ్మణులలో ఇప్పుడు నువ్వు అంటే ఈ కల్మషమైపోయిన తర్వాత మనం మాట్లాడద్దు. ఇప్పటికీ కొంతమంది నిత్యము త్రికాల సంధ్య చేస్తూ చక్కటి దైవారాధన కలిగినటువంటి బ్రాహ్మణులు ఉన్నారు, లేరని మనం అనుకోరాదు. సంస్కృత పాండిత్యం కలిగినటువంటి వాళ్ళు, ఉన్నారు ఇప్పటికీ కూడా. సో ఇతను అగ్నిస్వరూపం యముడికి భటులంతా చెప్తున్నారు, ఈ అగ్నిస్వరూపం లాంటి ఒక బ్రాహ్మణ కుమారుడు మన వాకిట్లో పడి ఉన్నాడయ్యా, 3 రోజుల నుంచి ధూళి శరీరంతో శరీరం అంతా కూడా దుమ్ము కొట్టుకుపోయి ఆ పిల్లవాడు మంచి పచ్చి మంచినీళ్ళు తాగలేదు, తిండి తినలేదు, అతను అలా పడి ఉన్నాడు. గృహాన్ ఇంట్లో ప్రవిశతి ప్రవేశిస్తాడు, తస్య అతనికి ఏతాం నీటిని వీటిని ఇచ్చి శాంతిని కుర్వంతి చెయ్యుము. వైవస్వత యమధర్మరాజా ఉదకము నీళ్లు హర తీసుకురా. బ్రాహ్మణుడు ఒకడు అతిథిగా వచ్చినప్పుడు అగ్నిలాగానే ప్రవేశిస్తాడు. సజ్జనులు నీళ్లు మొదలైనవి ఇచ్చి ఉపచరించి అతన్ని శాంతింపజేస్తారు. యమధర్మరాజా నువ్వు ఈ బాలునికి నీరు మొదలైనవి ఇవ్వు అని మంత్రులు యమధర్మరాజుతో చెప్పారు. సో ఎప్పుడైతే సరే బ్రాహ్మడు నడుచుకుంటూ మన ఇంటికి వస్తున్నప్పుడు వెంటనే ఫస్ట్ అతనికి ఉపచర్యలు చేయాలి. ఎందుకంటే అతను అప్పుడు ఆయన చల్లబడతాడనమాట. ఏమీ లేకుండానే రాగానే అతను వచ్చి కూర్చునే ముందు నాకు పేరు బలం బాగుందా, ఊరు బలం బాగుందా, నాకు పెళ్ళి వాడు ఎండలో పడి వస్తాడు బ్రాహ్మడు. రాగానే నీ ఇంటికి రాగానే నువ్వు నాకు పేరు బలం బాగుందా, ఊరు బలం, ఈ పిచ్చి పిచ్చి ప్రశ్నలన్నీ అప్పుడు అడగకూడదు. ఫస్ట్ అతన్ని ఉపశమింపజేయాలి. అతనికి ఆహారము, నీరు, కాళ్ళు కడుక్కోవటానికి నీరు, చల్లటి మంచినీరు, మజ్జిగ, ఇవన్నీ మజ్జిగని మంచి తీర్థం అనేవాళ్ళు అందరికీ మజ్జిగ ఇచ్చేవాళ్ళు ఖచ్చితంగా. సో ఇవన్నీ ఇచ్చి అతను చల్లబడిన తర్వాత అతనికి భోజనం పెట్టి, స్నానానికి నీళ్లు పెట్టి, అతనికి అన్ని రకాల పరిచయలు చేసిన తర్వాత అతనికి భోజనం పెట్టింది ఉపశమింపజేసిన తర్వాత మంచి చెడులు ఈ బ్రాహ్మణుని కనుక్కోవాలి. డైరెక్ట్గా అతని మీద పడిపోయి ఇవన్నీ అడగకూడదనమాట. సో అట్లాగే ఇప్పుడు యమధర్మరాజుకి అతని భటులు మంత్రులు ఏం చెప్పారంటే, అగ్నిలాగా మన యమలోకానికి ఒక బ్రాహ్మణుడు ప్రవేశించాడు. అతను సాక్షాత్తు అగ్ని స్వరూపం సుమా, అతని ముఖం ఎంతో తీక్షణంగా ఉంది, నీవు జాగ్రత్త, భస్మమైపోతావు. కాబట్టి ఫస్ట్ అతనికి నువ్వు క్షమాపణ చెప్పు. 3 రోజులు అతను అక్కడ ద్వారం దగ్గర పడి ఉన్నాడు కాబట్టి నువ్వు అతనికి క్షమాపణ చెప్పి నీరు ఉదకం ఇచ్చి కాళ్ళు కడిగి మంచిగా అతనిని ప్రసన్నం చేసుకో అని చెప్పి యముడికి మిగతా వాళ్ళందరూ కూడా అతనికి అడ్వైజ్ ఇస్తారు. అతిథి పూజనీయుడు. ఆ సమయంలో అతడు భగవంతుడే, ఆ స్థితిలో అతడు స్తుతింపదగినవాడు అంటున్నారు స్వామి వివేకానంద. సో ఈ ఎందుకు బ్రాహ్మణులకి మనం ఇంత ఉపచర్యలు చేయాలి, వాళ్ళని ఎందుకు కోపం తెప్పించకూడదు అంటే, బ్రాహ్మణుల కోపం వచ్చినప్పుడు లోకాలే దగ్ధమైనటువంటి ఎన్నో విషయాలు మనకి కథలలో పురాణాలలో చెప్పడం జరిగింది. బ్రాహ్మణులకి అనవసరంగా కోపం తెప్పించినప్పుడు జనమేజయుడు కథ అటువంటిదే. జనమేజయుడు అంటే ఇప్పుడు అతను కశ్యప మన సర్పయాగం చేస్తారు. సర్పయాగం చేసినప్పుడు తండ్రిని
పరీక్షిత్ మహారాజు
పరీక్షిత్ మహారాజు తండ్రిని అవమానపరిచినప్పుడు కుమారుడు ఇట్లా సర్పయాగం చేసి అన్ని పాములని చంపేటటువంటి విషయం ఒక కథ. అట్లా అంటే వాడికి కోపం వచ్చింది, కుమారుడికి, బ్రాహ్మణ కుమారుడికి కోపం వస్తుంది అనమాట. అట్లా దూర్వాసుడికి ఎన్నోసార్లు అతని కోపం వల్ల ఎంతో లోకాలన్నీ కూడా ఎన్నో నష్టాలకి గురి కావటం జరిగింది. అంటే బ్రాహ్మణులకి మనం అనవసరంగా కోపం తెప్పించినప్పుడు, అంటే బ్రాహ్మడు యొక్క కోపము ఎట్లా ఉంటుందో, దానివల్ల మనకి ఎట్లా నష్టం కలుగుతుందో, పర్యవసానం చాలా కష్టంగా ఉంటుంది.
పర్యవసానం ఎలా ఉంది? పర్యవసానం ఎట్లా ఉంటుంది?
కాబట్టి బ్రాహ్మణులకి ఎట్టి పరిస్థితుల్లో మనం కోపము తెప్పించరాదు. ఎందుకంటే అతను శపించడు. శపించడం అంటే ఏంటి? ఎప్పుడైతే మనం ఒక వ్యక్తిని నువ్వు నాశనమైపోరా అన్నామనుకో, మన యొక్క తపోబలం తగ్గిపోతుంది. అందుకని ఈ బ్రాహ్మణులు ఏం చేస్తారంటే దానిని దిగమింగుకుంటారు. ఎప్పుడైతే అది దిగమింగుతారో అంటే ఎవరిని శపించరు వాళ్ళు, శపించకుండా ఓర్పు వహిస్తారు. అనంతమైన ఓర్పు శక్తి కలిగిన వాళ్ళు వీళ్ళు, ఈ బ్రాహ్మణులు. ఎందుకంటే ఎప్పుడు వీళ్ళకి సాత్విక శక్తి ఉంటుంది, సాత్వికమైన ఆహారం తింటూ ఉంటారు కాబట్టి ఆ సాత్విక శక్తి వీళ్ళ దగ్గర ఉంటుంది. కాబట్టి ఎవరిని దబ్బున శపించరు. శపించకపోయినా అతనికి కష్టం కలిగినట్టుగా లోపల ఉన్నటువంటి దేవతలు గ్రహించినా, లేకపోతే పైన ఉన్నటువంటి దేవతలు గ్రహించినా, ఎవడైతే ఆ కష్టాన్ని కలిగిస్తాడో అతనికి శాపం తప్పక తగులుతుందనమాట. అతను పూర్తిగా నిర్వీర్యమైపోయి అతను జీవితంలో పైకి రాకుండా అయిపోతాడు. బ్రాహ్మణుని బాధించిన వాడు జీవితంలో పైకి రాకుండా అయిపోతాడు అనమాట. అందుకని ఎప్పుడు కూడా మనం మన గానుగాపూర్లో కూడా చూస్తాం, దత్తాత్రేయుడు మధ్యాహ్నం పూట వస్తాడు కాబట్టి బ్రాహ్మణులు అదరకు ఆహారానికి వచ్చినప్పుడు కూడా ఒక్క క్షణం కూడా అతనిని వెయిట్ చేయించేవాళ్ళు కాదు. వెంటనే వచ్చి అతనికి ఆహారం సమర్పణ చేసేవాళ్ళు, అతని యొక్క భిక్ష ఇచ్చేవాళ్ళు, అతన్ని కోపగించుకునేటట్టు చేసేవాళ్ళు కాదు. అట్లాగే గానుగాపూర్లో కూడా సాక్షాత్తు దత్తుడే 12ంటికి వస్తాడు, ప్రతి ఇంటికి వస్తాడని చెప్పి అతను ఎవరైనా భిక్షాటానికి రాగానే అక్కడ భిక్ష ఇవ్వటం ఇప్పటికీ ఈ రోజుకి కూడా అలవాటు ఉంది. సో అట్లా ఈ బ్రాహ్మణులని భూలోకంలో సంచరించే దేవతలుగా చూస్తూ ఈవెన్ దేవతలు కూడా ఈ బ్రాహ్మణులకి గడగడలాడిపోయేవాళ్ళు అనమాట. వీళ్ళ మంత్రశక్తికి గడగడలాడిపోయేవాళ్ళు. సో ఈ కుమారుడు అగ్నిశిఖ లాంటి ఈ కుమారుడు నచికేతుడిని చూడంగా, అసలు నచికేతుడి పేరులోనే అగ్ని ఉంది కాబట్టి ఈ కుమారుడి యొక్క వర్చస్సు, వాడి యొక్క మంత్రశక్తి ఇదంతా చూసి వాడు యమలోకానికి సూక్ష్మ శరీరంతో రావటం గమనించినటువంటి మంత్రులు యముడికి ఉపదేశిస్తారు. వెళ్ళి ఫస్ట్ వాడి కాళ్ళు మొక్కి మంచిగా పరిచర్యలు చేయి, ఆ తర్వాత మన సంగతి మాట్లాడుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది.